ఫిల్మ్ అవార్డ్స్ అలాగే ఫోక్ సాంగ్స్ అవార్డ్స్ కి కూడా ఈ రోజున ఫంక్షన్ పెట్టాం. ఇంతమంది కళాకారులను పిలిచి వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ వాళ్ళు చేసిన కృషికి మరి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మరిన్ని కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. గతంలో కూడా ఒకసారి ఈ ప్రోగ్రాంకు రావటం జరిగింది. వాళ్ళ నా దగ్గరికి వచ్చి నేను చెప్పగానే చెప్పాను, నాకు వేరే ప్రోగ్రామ్ ఉందండి, ఎన్నింటికి రమ్మంటారు కరెక్ట్గా చెప్పండి, టైం ప్రకారం వస్తారంటే సెవెన్కి వస్తే చాలండి అన్నారు. సెవెన్కి వచ్చాను, సెవెన్ థర్టీకి వెళ్ళిపోవాలండి అని చెప్పాను. అది కూడా వినలేదు. ఇప్పుడు కూడా క్షమించాలంటే కుదరదు కదా, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి, నేను అదే ఒరిజినల్ ప్రోగ్రామ్, ఇది మీరు మధ్యలో వచ్చి దూరారు నన్ను. ఏదైనా టైం మెయింటైన్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మేము టైం మెయింటైన్ చేసేటట్టుగా చేయాలి తప్ప మీరు డిలే అని మాకు రాకూడదు. మీరు ఏమంచారు, మీ ఇన్విటేషన్ కార్డులో ఫోర్ థర్టీ నుంచి అన్నారు, ఎన్నింటికి రావాలండి అన్నారు, సెవెన్కి రమ్మన్నారు, వచ్చాం. దయచేసి మీరు టైం మెయింటైన్ చేయండి, మమ్మల్ని టైం మెయింటైన్ చేసేటట్టుగా సహకరించాలి.
Thank you sir, thank you,
ఎందుకంటే ఒకరు తప్పు ఇంకొకరు తప్పు కాకూడదు కదా కదా.
thank
చాలా సంతోషం అండి, చక్కటి నృత్యాలు చూసాం, చాలా బాగుంది. ఆ ముందు చిన్న పాప చేసింది, ఆ పాప చాలా బాగా చేసింది. తర్వాత ఐదుగురు కలిపి చేసిన ఆ నృత్యం కూడా చాలా చక్కగా ఉంది. మరి అలాగే ఫోక్ సాంగ్, మరి ఆ ఫోక్ సాంగ్ కూడా ఒకటే విన్నగాను మరి ఇవాళ ఈ folk song, short films awards ఇవన్నీ కూడా పెట్టినందుకు చాలా సంతోషం అండి. ఎందుకంటే కళాకారులందరినీ ఎంకరేజ్ చేయాలంటే ఇలాంటి ఫంక్షన్స్ ఉండాలి. ఇలాంటి ఫంక్షన్స్ అన్నీ ఉండటం మూలంగానే వాళ్ళకు ఒక గుర్తింపు రావటం కానీ, వాళ్ళకు ఒక వేదిక, వాళ్ళలో ఉన్న టాలెంట్ని పది మందికి చూపించుకోవాలంటే ఇలాంటి వేదిక మీద ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడే వాటికి ఒక మంచి జరుగుతుంది. ఆ కళాకారులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియచేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి రమేష్ గారిని మరొక్కసారి అభినందిస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
Awards awards ఇచ్చేయండి సార్, ఒకటి రెండు.
okay sir, classical dancers and singers రండి రాఘవన్ సార్ మీరు. స్వరాధిని టీమ్, ఫోక్ సింగర్ లాస్య వచ్చే నాన్న. అండ్ రేవతి గారు please come with your team. Sir కి టైం లేదు, మీరు కూడా సహకరించాలి. సార్ అన్నట్టుగా we should be maintaining punctuality. అలా చేసినప్పుడే మనము జీవితంలో ఏదైనా సాధిస్తాం, అంతే కదండి? ఎస్, ఓకే సార్, మీరు ఇటు తిరగండి. రమేష్ గారు మీరు ఆ తర్వాత చూడండి, ఫస్ట్ మిమ్మల్ని ఫెలిసిటేట్. గట్టిగా చప్పట్లు.
ఏంటిది?
సారీ, ఒక్క నిమిషం. ఓకే, రమేష్ గారు చాలా కంగారు పడుతున్నారు. ఇటు నిలబడండి సార్, మీరు ఎందుకు అక్కడికి వెళ్తున్నారు, మీరు ఎందుకు పరిగెడుతున్నారు సార్? ఆ సరే సార్, ఏం లేదు, మంచి మాట ఈ రోజు మనం విన్నాము, అది మనం నిజంగానే ఈ రోజు సహకరించాలి. థర్డ్ యానివర్సరీ ఈ రోజున అభినందన ఇన్ఫ్రా ఎల్ఎల్పి వాళ్ళు మనతో పాటు ఉన్నారు, మనం సహకరించారు. అలాగే రాము డ్రమ్స్ వాళ్ళు కూడా ఇక్కడ రికార్డింగ్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ప్లీజ్ తొందరగా మేడం వచ్చేయండి. ఫ్యూచర్ టీచర్ సరే, వాళ్ళు నిలబడతారు సార్ అంతే. సరే ఒక్క నిమిషం. ఫ్యూచర్ టీచర్ రేవతి గారు, సార్ ప్లీజ్ మీరు కొంచెం ఆగాలండి ప్లీజ్, వాళ్ళు ఎంతగా దూరం నుంచి వచ్చారు, so let them have a photo. ఇటు వచ్చేయండి కొంతమంది. అందరూ వచ్చారా? స్వరాగిని టీమ్ ప్లీజ్ అలా రాకండి madam. Thank you. Okay, next Swaragini team. సార్కి టైం లేదు అందుకని తర్వాత. Thank you madam. Swaragini team, Lasya and folk singer రండి.
Hello hello
వాళ్ళు వెళ్ళిపోతే మీరు ప్లీజ్ సార్, వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చారు sir.
hello hello hello
ఈ అమ్మాయి డాన్స్ చూడలేదు, టైం లేదు. So next time sir. So Godavari Khani నుంచి ఈ అమ్మాయిని తీసుకొని వచ్చాము, లాస్య అనేసి. She lost her father but she got a good talent. ఎవరైనా ఉంటే గనక తన డాన్స్ నేర్పించకుండానే చక్కటి నృత్యంని తన అంతే సత్తా చూపించింది ఇందాక. సో మళ్ళొక్కసారి సార్ ఉన్నప్పుడు నేను నీకు ఆ భాగ్యాన్ని కలిగిస్తాము. ఓకే నాన్న, ఏమనుకోవద్దు, సరేనా? ఓకే ఠీకే, thank you. Folk singer Nirmala గారు అండ్ గీత గారు వచ్చేయండి.
సార్ కైండ్లీ ఎవరైతే రిక్వైర్మెంట్ ఉంటుందో స్టేజ్ మీద వాళ్ళు మాత్రమే ఉండండి, రిమైనింగ్ వాళ్ళందరూ ప్లీజ్ స్టే స్టేజ్ మీద అందరూ ఉండొద్దు దయచేసి. ఎవరైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళు మాత్రమే ఉండండి
ఇచ్చేసి కూర్చో, ఇస్తాను ఇస్తాను. ఓకే, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
సార్ ప్లీజ్.
వాళ్ళు ఫోక్ సింగర్స్ కి మీరు అవకాశం ఇవ్వాలి.
స్టేజ్ మీద అందరూ రాకూడదు.
సార్ని మీరు ఎప్పుడైనా కలుస్తారు, వాళ్ళు కలవలేరు. స్వప్న గారు రండి మేడం ప్లీజ్. ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా చేయడానికి కారకురాలైన మన స్వప్న గారికి కూడా గట్టిగా చప్పట్లు. She has sponsor this show sir. Infra Abhinandan Infra L L P.
Abhinandan infra reality L L P Swapna గారికి ఒక్కసారి. She has really sponsor this show sir. Sir ఒక్క నిమిషం ఆగండి సార్, ప్లీజ్, ఒక్క నిమిషం ఆగండి సార్. మీరు ఒకసారి దయచేసి దిగరా మీరు స్టేజ్. వికాస్ ప్లీజ్ సార్, అలా చేయకండి దయచేసి. సార్ ఆవిడకి ఇవ్వండి ఫస్ట్, అందాక ఇవ్వండి తర్వాత. స్వప్న గారికి గట్టిగా చప్పట్లు. Thank you madam, కళను ప్రోత్సహించిన వారు నిజంగా ధన్యవాదాలు మీకు. సో ఈ రోజు మరి twenty four frames V K R entertainments folk songs twenty twenty three అలాగే షార్ట్ ఫిలిమ్స్ వాళ్ళకి కూడా ఈ రోజు one two three first second third తప్పెవరిది మీదా నాదా, ఒక మంచి క్యాప్షన్ మూవీకి పేరు పెట్టుకున్నారు. వాళ్ళని పిలిచేద్దాం వేదిక పైకి. ప్లీజ్ welcome తప్పెవరిది డైరెక్టర్ ఉన్నారా? ఓకే నెక్స్ట్ సెకండ్ ఇచ్చేయండి సార్కి టైం లేదు. అదే లేదు లేరు సార్, వచ్చేసారు వచ్చేసారు వచ్చేసారు.
సార్ మీరు
చదివి లైన్లో
అదే అదే ఒక్క నిమిషం.
next second
second అండి, second best short film tenth class pass అయ్యారా మీరు?
second tenth tenth class tenth
పాస్ అవుతే వచ్చేసేయండి, పాస్ అవ్వకుండా చప్పట్లు కొట్టండి. టెన్త్ క్లాస్ మీదేనా? Okay third
five third five five
five G love story third prize winner, third prize winner five G love story. So అలాగే one two three folk singers వచ్చేయండి, అంతే కదా. డైరెక్టర్ గారు ఉన్నారా? Five G love story producer
sir కొంచెం ఎర్లీగా రావాల్సిందిగా కోరుచున్నాం.
ప్రొడ్యూసర్ చిరునవ్వులే
ఆయన ఇప్పుడు రాసి
సార్ స్టేజ్ పైన ఓన్లీ గెస్ట్ మాత్రమే ఉండాలి, రిమైనింగ్ వాళ్ళు ప్లీజ్
చిరునవ్వులే సిరుల తనకి. ఎవరు రాశారు ఇది? మీరు రాసారా?
గెస్టులు తప్ప ఇంకెవరు స్టేజ్ మీద ఉండొద్దు దయచేసి.
చదవండి,
మీకు ఏదైనా ఉంటే మాతో వచ్చి మాట్లాడండి
ఇటు ఇవ్వండి, ఒక్క నిమిషం ఇస్తాను. One two three sir folk singers Ramesh గారు,
సార్.
మీరు ఎవరు రాకపోతే నేనే తీసుకుంటాను మీ అవార్డు. అది బెస్ట్ కదా సార్. యాంకర్కి ఎవరు ఇవ్వట్లేదు sir award. Best director వంతు, ఎవరి వంతు?
director వంతు.
మీ వంత మా వంత? గట్టిగా చప్పట్లు. కామ్గా కూర్చున్నారు. చక్కటి మూవీకి చక్కటి మూవీకి డైరెక్షన్ ఇస్తూ కామ్గా కూర్చున్నారా మీరు? అప్పు రండి. సారీ సార్ మర్చిపోయా. నెక్స్ట్ తొందర తొందర తొందరపాటు.
స్టేజ్ మీద దయచేసి గెస్ట్లు మాత్రమే ఉండాలండి.
ఓకే, బెస్ట్ ఫోక్ సాంగ్ అండి.
మిగతా అందరూ కూడాను అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
దొరసాని ముద్దుల దొరసాని best folk song first prize కొట్టేశారు. ఎక్కడున్నారండి? నెక్స్ట్ ఎలివేట్స్ ఎలైట్ సింగర్ వచ్చారా? సంతోష్ గారు మరి మానస గారు కూడా వచ్చారా? Manasa and Santosh, have you taken best short film అండి? సినీ తార, సినీ తార,
అయ్యి ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి, బెస్ట్ షార్ట్ ఫిల్మ్
సినిమాలో తార, సినీ తార అందుకుంటున్నారు చక్కటి ప్రైజ్. రన్ ఎలైట్ నుంచి ఆర్కే గారు వచ్చారా? R K sir please come on to the dais please. R K గారు సార్ ఒకటి ఇవ్వండి, అది నేను ఇస్తాను. Best short film D O P Varakatnam. వరకట్నంతో ఎవరిని వేధించకండి, అందుకనే ఇలాంటి సినిమాలు వచ్చేస్తున్నాయి. ప్లీజ్ పిలిచిద్దాం డైరెక్టర్ ని. వరకట్నం అనే సినిమాతో షార్ట్ ఫిలిం లోకి వచ్చేసారు. Very good. అబ్బో స్పెక్స్ పెట్టుకొని మరి వస్తున్నారు. All the very best wishes. ఈ రోజు పాటలు పాడి మనందరినీ కూడా అలరించారు. ఎలివేట్స్ ఆర్కే గారు. ఓకే, బంగారు బొమ్మ,
short film actor, ఇదిగోండి,
బంగారు బొమ్మ
బెస్ట్ షార్ట్ ఫిల్మ్.
మీరేనా? ఓకే తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి ఆనందంగా.
మేడం ఇలా సైడ్ వచ్చి, అంటే ఇక్కడ మధ్య నుంచి మీరు అటువైపు వచ్చి, మీరు అక్కడికి వచ్చి
అచ్చా ఓకే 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 ఠీక్.
రైట్
ఓకే, జైతో నేనే. ఎవరండి ఆ నేనే? వచ్చేయండి. అబ్బా అక్కడ ఉన్నారా? పరిగెత్తాలి. First prize, second prize, third prize.
sir మనకు తక్కువ టైం ఉంది, ఎర్లీగా రా రావాలి.
Yes, ఒకటి ఉన్నది సార్. సింగర్ the Santosh గారు ఒకటి తీసుకోండి అక్కడి నుంచి మీది. ఆర్కే గారు, సంతోష్ గారు ప్లీజ్. మానస గారు మీరు కూడా వచ్చేసేయండి. నిర్మల మీరు తీసుకున్నారా?
Manasa please come to the dais.
రండి రండి ప్లీజ్. ఎలివేట్స్ ఎల్ అయిపోయింది సార్. ఎలివేట్స్ ఎల్ ఒక్క నిమిషం. ఎలివేట్స్ ఎలైట్ ఈ రోజు అందరినీ అలరించారు సార్ పాటలు. సో ఇది తీసుకోండి, తర్వాత నేను అలిగి వెనుక నుంచి మీదేనా? సరే ఇది ఇచ్చే.
ఓకే,
ఓకే సార్ ఇటు ఇవ్వండి. ఓకే ఎలివేట్స్ ఎలైట్ ఆర్కే గారు వచ్చేయండి. అది ఇచ్చేయండి. అదే అదే ఒక్క నిమిషం సార్, ఇది ఒక్కటి ఇచ్చి. అదే సార్ ఇది అయిపోయింది. ఓకే ఓకే
Madam గారు మీరు ఎక్కడంటే ఉండండి
ఆగండి ఒక్క నిమిషం.
సెకండ్కి వెళ్ళాలి.
Okay, last sir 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 ఇది ఒక్కటి ప్లీజ్, స్టేజ్ పైకి వచ్చారు please. Thank you thank you. Santosh గారు, నిర్మల వెళ్ళు ఇటు సార్. అంటే తొందర తొందరగా మీరు కొంచెం ఫోటో తీసుకొని పక్కన జరగండి సంతోష్.
చెప్పండి.
అరే సార్ వెళ్ళిపోతున్నారు.
సార్.
నేనే.